హాయ్ అండి, welcome back to my channel Vasuni vlogs. ఈరోజు వీడియోలో బాగా నల్లగా మారిన వెండి పట్టీలను కానివ్వండి లేదా వెండి వస్తువులు కానివ్వండి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఎలా శుభ్రం చేసుకోవాలి, అవి తెల్లగా ఎలా మారాలి అనేవి చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం షాప్లో ఎలా కొన్న వస్తువులు ఎలా ఉంటాయో తెల్లగా అలాగనే ఉంటాయండి. చాలా ఈజీగా అయితే శుభ్రం చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరినో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు లైక్ అయినది ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి చూపించడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఎలా గార పట్టిపోన్నాయో, నల్లగా ఉన్నాయి కదా, వాటిని చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలానో కూడా చూపిస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకునేసి ఒక గిన్నె అయితే పెట్టుకుందామండి. అవి గొలుసులు అనేటివి మన పట్టీలు అనేటివి మునగాలి. కొద్దిగా వాటర్ అయితే పోసుకొని వాటర్ బాగా కాగే లోపల మనమైతే ఫస్ట్ అయితే దాంట్లో సరుపు కానీ లిక్విడ్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అది ఒక్క మనకి ఎంత సరిపోతుంది అనిపిస్తే అంత వేసుకోండి. తర్వాత అది సోడా ఉప్పు, బేకింగ్ సోడా మనము వంటగదిలో వాడుతుంటాం కదా, ఆ సోడా ఉప్పు అనేది మాత్రం కంపల్సరీ అండి. అదే బాగా యూజ్ అవుతుంది. ఆ రెండు వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించిన తర్వాత బాగా కాగాలండి. ఆ సరుపు అనేది బాగా కరిగిపోతే అప్పుడు అందులో మనం వెండి పట్టీలను అయితే వేస్తాము. వెండి పట్టీలని వేసి కనీసం ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే అందులో ఉన్న మట్టి మొత్తం ఉడికిన వెంటనే అంతా బయట వచ్చేస్తుందండి. తర్వాత ఊరికే బ్రష్తో అలా రుద్దినా నీట్గా అయితే వచ్చేస్తాయి. చూడండి తెల్లగా ఉన్న నీళ్లు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎంత నల్లగా వచ్చేస్తాయో, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంత మట్టి అనేది అందులో పేరుకుపోయి ఉన్నది. చూడండి ఇప్పుడు గొలుసు అయితే పైకెత్తి చూపించాను చూడండి, నీళ్ళైతే ఎంత నల్లగా మారిపోయాయో. ఇప్పుడు వచ్చేసి మనము ఆ గిన్నెని కింద తీసి పెట్టేసుకునేసి ఒక 10 నిమిషాలు వేడి తగ్గే వరకు అలా పెట్టండి. తర్వాత కొద్దిగా సరుపు అయితే పక్కకు తీసి పెట్టుకునేసి మనము యూజ్ చేయకుండా ఉంటే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో చూడండి ఎలా రుద్దుతున్నానో ఆ సరుపు పెట్టుకొనేసి అలా క్లీన్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు పక్కన పెట్టుకోండి కొద్దిగా, అందులో వేసుకునేసి తర్వాత పొడిగుడ్డతో తుడిచేసి పెట్టేస్తే నీట్గా తెల్లగా అయితే వచ్చేస్తాయండి. అలా మన ఇంట్లో ఎన్ని వస్తువులు ఉంటే అన్ని వెండి వస్తువులు చాలా ఈజీగా అయితే శుభ్రం చేసుకోవచ్చు. నేనైతే నా పట్టీలు మా పాప పట్టీలు రెండు అయితే క్లీన్ చేశానండి. ఎంత నల్లగా ఉన్న జిడ్డు చూడండి ఎలా వచ్చేసిందో, ఆ వాటర్లో చూడండి ఎంత నల్లగా ఉంటుందో. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మంచినీళ్ళలో ముంచేసేసి అలా తుడిచైతే పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందైతే అనుకుంటున్నానండి. ఇలా చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు, గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు. ఊరికే ఒకసారి బ్రష్తో అలా క్లీన్ చేస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి, చాలా తెల్లగా అయితే మారిపోతాయి. మనం షాప్లో కొన్న వాటి ఎలా ఉంటాయో అలానే ఉండిపోతాయి. ఇప్పుడు మనం మంచినీళ్ళలో ఊరికే ఒకసారి ముంచేసి తర్వాత పొడిగుడ్డలో ఒకసారి తుడిచి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి చెమ్మ అనేది ఆరిపోతాయి. తర్వాత కాళ్ళకి పట్టేసుకోవచ్చు పట్టీలు. చూడండి గొలుసు అయితే చూపిస్తున్నాను, తెల్లగా వచ్చేసాయి. వీడియోకి అంత క్లారిటీ లేదు కానీ మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. తర్వాత ఇంకో గొలుసు అయితే క్లీన్ చేసేస్తున్నాను. చాలా ఈజీగా అయితే శుభ్రం చేసుకోవచ్చు. ఊరికే బ్రష్తో అలా పెడితే అందులో ఉన్న మట్టి ఆల్రెడీ కరిగిపోయి కొద్దిగా వచ్చేసిందండి. ఏదో 10% 20% ఉంటుంది. అలా బ్రష్తో రుద్దడం వల్ల ఆ 10% 20% కూడా అలా వచ్చేస్తుంది. అలా ఒకటికి రెండు సార్లు ఊరికే అలా బ్రష్తో రుద్దేస్తే నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో టైలరింగ్ టిప్స్ అనేటివి, అలాగే హోమ్ రెమెడీస్, కిచెన్ టిప్స్ అన్నీ ఉంటాయండి. ఫైనల్లీ గొలుసులు అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత తెల్లగా వచ్చేస్తున్నాయో. వీడియోకి అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు, ఇప్పుడు కనిపిస్తాయి చూడండి. నల్లగా మారినటివి తెల్లగా వచ్చేసాయి. ఆ హోల్స్లో మొత్తం మట్టి అనేది చేరుకుపోయింది. ఫస్ట్ వీడియో పెట్టినాను కదా, అదైతే చూడండి. ఫైనల్లీ మా గొలుసులు అయితే ఇలా, మేమైతే గొలుసులు అంటామండి, కొంతమంది పట్టీలు అయితే అంటుంటారు కొన్ని దగ్గరలో. చూడండి, ఫైనల్లీ మా పట్టీలు అయితే క్లీన్ చేసుకున్నాం. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.